సో గాయ్స్, మా ఊరికైతే వచ్చేసాను. మా ఊర్లో చేన్లు, మా చేను ఎలా ఉంది, అవన్నీ వేరే వేరే థింగ్స్ అని చూపిస్తా. సో మేము మా పొలంలో ఏమేమి పండిస్తామో అవన్నీ చూపిస్తాను అన్నమాట. సో ఇదే అన్నమాట మా చేను. ఇక్కడ చూసుకోవచ్చు, మన మిరప తోట అంటే మిర్చి అనేది పండించాము ఇందులో. అంటే మీకు గ్రీన్ కలర్ అన్ని సేమ్ కడుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని మీ లాంగ్వేజ్లో ఏమంటారో కానీ మా లాంగ్వేజ్లో అయితే పాలకూర అంటారు. సో ఇది అయితే చూసుకోవచ్చు మీరు, మీకైతే చూడండి ఆడే కొందరికి అర్థమవుతుంది. టమాటాలు అంటారు దీన్నని, టమాటో. సో అక్కడైతే చూసుకోవచ్చు పాలకూర, ఇక్కడైతే టమాటా పెట్టాము, అక్కడైతే వంకాయలు, అటు లాస్ట్కి అయితే మిరపకాయలు పెట్టాము. సో ఇవి అయితే టమాటాలు అన్నమాట, చూసుకోవచ్చు. ఇది మీకు ఈ చెట్లు కూడా చూపిస్తాను. మేము చెట్లు పెట్టాము. ఇది కొబ్బరి చెట్టు. అప్పట్లో అయితే చాలా చిన్నగా ఉండేది, ఇది చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు చాలా పెద్ద అయిపోయింది. ఇదైతే కొద్దిగా చిన్నగానే ఉంది, దీనికి ఏం కాయవు. దీనికైతే కాస్త చాలా పెద్ద ఉంది, దీనికి పూత అనేది కూడా వచ్చింది. ఇంకా ఇక్కడ దీని ఏమంటారో నాకు కూడా తెలీదు, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. దీని ఏమంటారో కూడా నాకు కూడా తెలీదు. ఇది మా బోరు, ఇది మోటార్ అన్నమాట. ఇక్కడైతే టచ్ చేయాలి, ఆఫ్ చేస్తాం. ఇక్కడ చూసుకోవచ్చు, మా బోర్ అన్నమాట. ఈ చెట్లు చూస్తున్నారు కదా, ఇవన్నీ న్యాచురల్ ఏం పెరగలేము, మేము అనేది కొనుక్కొని కొనుక్కొని పెట్టామన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, మా తాతగారు అయితే ఏదో చేస్తున్నారు, చూపిస్తా దగ్గరికి వెళ్ళి. సో మా తాతగారు అయితే దీన్ని ఏమంటారో తెలియదు, మా కందులని మా లాంగ్వేజ్లో అయితే అంటారు. దగ్గర ఒక కర్ర దగ్గర ఇట్లా కొట్టి మరి దాని గాలి వచ్చినప్పుడు ఈ బరువు ఉంటాయి కాబట్టి బరువు ఉన్నాయి కింద పడతాయి, ఇవి ఉన్నాయి కదా ఇవన్నిటి సైడ్కి పడతాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మేమైతే ఒకప్పుడు ఇక్కడ గుడిసె వేసాము. ఇప్పుడు అయితే అక్కడ ఒక అంటే లైక్ ఒక హౌస్ అనేది కట్టాము. ఆ గుడిసెని చూపించబోతున్నా. ఆ గుడిసె చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదే అన్నమాట, చెప్పలేం, పాత పడ్డది కదా, కొద్దిగా ఏమన్నా ఉండొచ్చు అని నా డౌట్. సో ఇదే మా గుడిసె. సో ఇదే అన్నమాట మా గుడిసె. ఇలా అంటే ఇలా కొట్టేస్తారు అన్నమాట. ఇట్లా కొట్టడం వల్ల కందులు అనేటివి కింద పడితే అనేది సాయంత్రం 4 అవుతుంది. మా ఊర్లో మా చేనులు పొలాల్లో క్లైమేట్ అనేది ఎలా ఉందో చూపించబోతున్నాను. చూసుకోవచ్చు, మన స్కై అనేది అక్కడ రేస్ కూడా పడ్డాయి. అక్కడ చూసుకోవచ్చు, చాలా పీస్ఫుల్గా అనేది ఉంది. గాలి కూడా చాలా వేస్తుంది. చూసుకోవచ్చు, స్కై అనేది చాలా ఉంది. సో మన వ్లాగ్ అనేది ఇంతే అన్నమాట. ఇంతే, ఇదే చూపిద్దాం అనుకున్నా.